నమస్తే. మీరు వెయిట్ గెయిన్ అవుతున్నట్టు అనిపిస్తుందా? ఆర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపిస్తుందా? ఒకసారి నేను చెప్పే పాయింట్స్ చెక్ చేసుకోండి. ఏంటి అంటే మీరు ఫుడ్ తినేటప్పుడు టీవీ చూస్తున్నారా? లేకపోతే మొబైల్ are check చేస్తున్నారా? లేకపోతే కాల్ మాట్లాడుతూ తింటున్నారా? అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడైతే మనం మొబైల్ చూస్తూ, టీవీ చూస్తూ తింటూ ఉంటామో, మనం ఎంత తింటున్నాం, ఏం తింటున్నాం అనేది కూడా సమ్‌టైమ్స్ కాన్షియస్‌లో ఉండదనమాట. మనకు తెలియకుండా ఎక్కువగా తినేస్తాము. అలా కాకుండా మైండ్‌ఫుల్ ఈటింగ్ అనేది అలవాటు చేసుకుంటే మీకు చాలా బాగా హెల్ప్ హెల్ప్ అవుతుంది. మైండ్‌ఫుల్ ఈటింగ్ అంటే ఏంటి? మనము ఎంత ఫుడ్ పెట్టుకుంటున్నాము క్వాంటిటీ అండ్ ఏమేం కర్రీస్ పెట్టుకుంటున్నాం అనేది కూడా మనం కాన్షియస్‌గా పెట్టుకోవాలి. మనం ఎంత తింటే మనకు సరిపోతుంది అనేది కూడా మనం తెలుసుకోగలగాలి. మన స్టమక్ చెప్తుంది మీరు ఇంతకంటే ఎక్కువ వద్దు అనేసి. అది మనం అవేర్‌నెస్‌లో ఉండి తింటేనే తెలుస్తుందనమాట. మనం తినే ఫుడ్ యొక్క టేస్ట్‌ని అబ్జర్వ్ చేయాలి. అండ్ ఎలా నములుతున్నాం అనేది కూడా అబ్జర్వ్ చేయాలి. ఒక్కసారి మనం నోట్లో ఒక ముద్ద పెట్టుకుంటే దాన్ని కనీసం 28-35 టైమ్స్ మెల్లిగా నమిలి మింగాలి. ఎప్పుడైతే మనం నమిలి మింగేటప్పుడు మన లాలాజలం అనేది ఫుడ్‌లో కలుస్తుందో అప్పుడే మనం తీసుకునే ఫుడ్ అనేది డైజెషన్ చాలా బాగా జరుగుతుంది. మీరు ఒకసారి నెక్స్ట్ మీరు తినే ప్లేట్‌ని చెక్ చేసుకోండి. తినేటప్పుడు ఎలా తింటున్నారో కూడా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ తినండి. అప్పుడు మీకు స్లోగా తెలుస్తుంది. మీరు ఎక్కువ తింటున్నారా? తక్కువ తింటున్నారా? మీ ఫుడ్ క్వాంటిటీ ఎలా ఉంది అనేది. సో, తినే ఫుడ్‌ని మనం ఎలా తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.